మంచిర్యాల జిల్లా మందమర్రి టీఎస్ టీడీపీ కార్యాలయంలో పట్టణలోని 16 వార్డు శ్రీపతి నగర్కు చెందిన 100 మహిళలు మహిళా అధ్యక్షురాలు జూపాక సంధ్య ఆర్కే జయ ఆధ్వర్యంలో టీడీపీ పార్టీలో చేరారు. మహిళలకు పార్టీ కండువా కప్పి పార్టీలోకి స్వాగతించిన టీడీపీ నాయకులు. టీడీపీ పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చేపట్టిన సంక్షేమ పథకాలు తెలంగాణలో కొనసాగుతున్నాయి. చంద్రబాబు నాయుడు నాయకత్వంలో తెలంగాణలో టీడీపీ పార్టీ అధికారంలోకి తీసుకువచ్చేందుకు టీడీపీ కార్యకర్తలమందరం కృషి చేస్తామని అన్నారు. గత బీఆర్ఎస్ పార్టీ 10 ఏండ్ల కాలంలో దోచుకుని దాచుకోవడం కోసమే పని చేశారే తప్ప ప్రజా సమస్యలను ఏనాడు పట్టించుకోలేదు. కాంగ్రెస్ పార్టీ 6 గ్యారంటీలతో ప్రజలను మభ్యపెట్టి అధికారంలోకి వచ్చి 6 గ్యారంటీలను అమలు చేయకుండా విస్మరించారని మండిపడ్డారు. బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం కృషి చేసే టీడీపీ పార్టీ ని గెలిపించుకునేందుకు టీడీపీ కార్యకర్తలందరూ సైనికులలాగా పనిచేయాలని పిలుపు ఇచ్చారు.
మందమర్రి పట్టణ ప్రాంతంలో 15 వార్డుకు చెందినటువంటి శ్రీపతినగర్ చెందినటువంటి మహిళలు మరి మూకుమ్మడిగా తెలుగుదేశం పార్టీలో 70 మంది మరి కండువాలు కప్పుకొని వాళ్ళు సంతోషంగా పార్టీలో జాయిన్ కావడం జరిగింది. మేము చెప్తున్నది ఏంటంటే, తెలుగుదేశం పార్టీ ఇచ్చిన హామీలను, మేనిఫెస్టోలో చెప్పిన హామీలను తప్పకుండా నెరవేర్చే పార్టీ కాబట్టి మరి మహిళలకు డ్వాక్రా రుణాలతో పాటు మరి డబ్బును ఎట్లా సంపాదించుడు, మహిళలకు ఎట్లా రిజర్వేషన్ 33% ఇచ్చింది తెలుగుదేశం పార్టీ. మరి చంద్రబాబు గారి నాయకత్వంలో తెలంగాణలో కూడా మరి రానున్న రోజుల్లో మరి ఇక్కడ సంజయ్ కుమార్ గారి నాయకత్వంలో ఖచ్చితంగా చెన్నూరులో మరి తెలుగుదేశం పార్టీ జెండా ఎగరేస్తుందని తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఇప్పుడు అంతకుముందు పాలించినటువంటి టీఆర్ఎస్ పార్టీ మరి ఎక్కడ కూడా ఈ తెలంగాణ మొత్తాన్ని దోసుకొని మరి వారి కుటుంబ పాలన అందరు దోసుకొని దాచుకొని ఇలా గొడవలు పెట్టుకుంటారు డబ్బుల కోసం. అదేవిధంగా మరి ఈ ప్రజలను 4 కోట్ల ప్రజలను వంచించి ఈ కాంగ్రెస్ ప్రభుత్వము మరి మహిళలకు 2500 రూపాయలు ఇస్తామని, ఒక తులం బంగారం ఇస్తామని, లేదు ఉచితంగా గ్యాస్ మొదలు ఇస్తామని, కరెంటు బిల్లు ఇస్తామని ఏ ఒక్క 6 గ్యారంటీలలో ఏ ఒక్క హామీ కూడా ఇప్పటి వరకు నెరవేర్చిన పాపాన పోలేదు. దీని మీద ఉమ్మడి కార్యాచరణ తెలుగుదేశం పార్టీ నుంచి చేసుకుంటాం. తప్పకుండా కాంగ్రెస్ పార్టీని గద్దెనన్న దిగిపోవాలి, ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చాలి. లేని పక్షంలో తెలుగుదేశం పార్టీ నుండి ఖచ్చితంగా మేము మెడలు వంచైనా ప్రజలకు రావాల్సిన మీరు ఇచ్చిన ఏవైతే హామీలు ఉన్నాయో ఆ హామీలను నెరవేర్చే విధంగా మరి మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా రానున్న రోజుల్లో సంజయ్ కుమార్ గారిని గెలిపించుకుంటామని ఇక్కడ ఉన్న మహిళలందరూ కలిసి మరి మూకుమ్మడిగా శపథం చేయడం జరిగింది. కావున తెలుగుదేశం పార్టీని అందరూ ఆశీర్వదించాలని మేము కోరుకుంటున్నాం. జై తెలుగుదేశం!
నారా చంద్రబాబు గారి నాయకత్వం! తెలుగుదేశం, తెలుగుదేశం, తెలుగుదేశం! ప్రజల కోసం, ప్రగతి కోసం.
తెలుగుదేశం, తెలుగుదేశం.
ప్రజల కోసం, ప్రగతి కోసం.
తెలుగుదేశం, తెలుగుదేశం.
ప్రజల కోసం, ప్రగతి కోసం.
తెలుగుదేశం, తెలుగుదేశం.
సంజయ్ అన్న నాయకత్వం!
వర్ధిల్లాలి.
సంజయ్ అన్న నాయకత్వం!
వర్ధిల్లాలి.
సంజయ్ అన్న నాయకత్వం!
వర్ధిల్లాలి.
చెన్నూరు ఇన్ఛార్జి సంజయ్ అన్న నాయకత్వం!
వర్ధిల్లాలి.
చెన్నూరు ఇన్ఛార్జి సంజయ్ అన్న నాయకత్వం!
వర్ధిల్లాలి.
నారా చంద్రబాబు గారి నాయకత్వం!
వర్ధిల్లాలి.
నారా చంద్రబాబు గారి నాయకత్వం!
వర్ధిల్లాలి.